వాళ్ళు డైరెక్ట్ గా వీడియోలు తీస్తున్నారు కదండి, మీడియాలో వచ్చింది, మీడియాలో వచ్చింది.
ఇవ్వడానికి ఇష్టం లేదా? అసలు మీరు దాని గురించి ఏమైనా సర్వే చేశారా? లేదు రమేష్ గారు ప్లీజ్, ఆయన కూడా ఆన్సర్ చేస్తారు, చూద్దాం. సరే, లేదు రైతులు ఎటువంటి కష్టాలకు గురి కావట్లేదు, వాళ్ళు ఇష్టపూర్వకంగానే భూములు ఇచ్చారు, మేము వాళ్ళకు పరిహారం ఇంత ఇచ్చామని మీరు ప్రభుత్వం నుంచి ఏదైనా ప్రకటనో లేకపోతే జీవోను విడుదల చేస్తారా? అట్లీస్ట్ అది చూస్తేనే వైసీపీ నమ్ముతారేమో కదా.
ఇక్కడ ఒక విషయం, మొన్న కూడా అమరావతి విషయం మీద 2 రోజుల క్రితం కూడా డిబేట్ జరిగింది. డిబేట్ జరిగినప్పుడు కూడా నేను ఒక మాట చెప్పాను, టెండర్లు కానీ పనులు స్టార్ట్ అవ్వడం కానీ రైతులతో చర్చలు కానీ జరుగుతున్నాయి.
మనం మాట్లాడాం.
ఈ చర్చలలో భాగంగా కొంతమంది రైతులు అంటే 80% మంది మద్దతు తెలిపినా కానీ ఒక 20% మంది అయితే వ్యతిరేకతగా ఉన్నారు. వాళ్ళతో కూడా మేము చర్చలు జరుపుతున్నాం అని చెప్పేసి అని అన్నాం.
ఓకే,
నేను ఇంతకుముందు కూడా కారుమంచి రమేష్ గారితో ఒక మాట మాట్లాడాను. మీకు అంతగా రైతుల పక్షాన పోరాడే తత్వం అయితే మీరు ఇవాళ రోజున పూర్తి సాక్ష్యాధారాలతో ఇవాళ రోజున మీడియా ముందుకు వచ్చి మీరు మాట్లాడండి. అంతేగాని ఇవాళ రోజున ఇట్లాంటి విష ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదు అంటున్నాను. నేను ఇందాక నుంచి కూడా నేను మాట్లాడేది అదే. ఆయన మాట్లాడేది ఏంటంటే, మాట్లాడితే కూటమిలో లేదంటే ఇందా పవన్ కళ్యాణ్ గారి విషయం తీసుకోవడం, లేదంటే మనం ఇప్పుడు అమరావతి గురించి మాట్లాడితే ఆయన పొత్తుల గురించి ఎందుకండి? ఆయన మాట్లాడేది ఏంటంటే వివరం తవరం ఏదైనా ఒకటి తెలిసి ఉండాలి. అంతేగాని ఇవాళ రోజున ఇట్లా గొడవలు పడడానికి కాదు కదా. మీకు అంతగా మీరు అంత రైతుల పక్షపాత అయితే, మీరు అంతగా రైతుల ప్రకారంగా పోరాటం చేయదలుచుకుంటే, మీకు అమరావతి ప్రకారంగా మీకు అంతగా మీకు అంత మద్దతు ఇచ్చే వ్యక్తులైతే ఇవాళ రోజున రండి. ఎక్కడో సిఆర్డిఏలో మీరు డబ్బులు అడుగుతున్నారని అన్నారు కదా, అట్లాంటివన్నీ బహిర్గతం చేయండి. మేము చెప్తున్నాం కదా, లోకేష్ గారు ఏనండి సార్, లోకేష్ గారు కానీ ఏమండి ఒక మాట ఏనండి, మీరు మాట్లాడినప్పుడు నేను అడ్డం రాలా, నేను మాట్లాడినప్పుడు అడ్డం రాబాకండి దయచేసి.
నేను అనలేదు, మీకు చెప్పలేదు. మీ సబ్జెక్ట్ తెలియకుండా డిబేట్లోకి వచ్చి కూర్చున్నాను నేను. అందుకే చెప్తున్నాను, నేను అడుగుతున్నా మిమ్మల్ని.
కాదు, లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక మాట అన్నారు, ప్రతి మీటింగ్లో ఒక మాట చెప్తూ ఉంటారు. మీరు రాజకీయంగా మీరు ఎటువంటి విమర్శలు చేసినా కానీ, అది మీరు మమ్మల్ని ఏ విధంగా విభేదించినా కానీ అది ఉపయోగపడేదైతే మేము స్వీకరిస్తామని చెప్పేసి ఒక మాట మాట్లాడారు. మీరు దానిలో భాగంగానే వాళ్ళ రోజున అమరావతి రైతుల పక్షాన మీకు తెలిసిన విషయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒకసారి బయట పెట్టండి మీకు తెలిస్తే కనుక. అంతేగాని మీరు మాట్లాడితే, అదే నేను ఇందాకన్నా గుడ్డగాల్చి ముఖం మీద వేసినట్టుగా మాట్లాడితే మీరు ఏంటంటే ప్రతి ఒక్కరు వ్యతిరేకత ఉంది, అమరావతి కరెక్ట్ కాదు, అమరావతి అంత రాజధాని మనకి రాష్ట్రానికి అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమే, యువత కోసం అవసరం. మొన్న బిజినెస్ సమ్మిట్లో ఇందాక వంశీ గారు చెప్పినట్టుగా మొన్న బిజినెస్ సమ్మిట్లో 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళైనా కానీ ఇవాళ రోజున రాజధానిలో పనులు ప్రారంభించిన తర్వాత 65,000 మందికి యువతకు ఉపాధి కల్పించాలన్నా కానీ రాజధాని అనేది అవసరం ఖచ్చితంగా. అయితే మీలాంటి వాళ్ళు ఎంతమంది ఎదుర్కొన్నా కానీ రేపొద్దున్న అమరావతి రాజధాని నిర్మూలన ఖచ్చితంగా అయితే మేము చేసి తీరుతాం. దీన్ని అడ్డుకునే శక్తి కానీ ఇది కానీ మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి లేదని మేము ఈ విధంగా చెప్తున్నాం. మరి అది అంతేగాని
మేడం గారు, ఇప్పుడు జనసేన అధికార ప్రతినిధి శ్రీకాంత్ గారు మాట్లాడుతూ
చెప్పండి.
లక్ష్మీకాంత్ గారు.
మేమేదో సాక్ష్యాలు తీసుకురావాలి లేదా ప్రూఫ్లతో చూపించండి. బాబు శ్రీకాంత్ గారు, మరి మీకు తెలుసో తెలీదో మేము మాట్లాడలేదు, ఆ విషయం ముందు తెలుసుకోండి మీరు. అమరావతి రైతులు రోడ్డెక్కి ఐకాస, అమరావతి పరిరక్షణ ఐకాస అని చెప్పి వాళ్ళు రోడ్డెక్కి మేము ధర్నాలు చేస్తే రోడ్డు ఎక్కుతామని చెప్పి మాట్లాడారు.
మరి కమిషన్లు తీసుకుంటున్నారని ఏ విధంగా చెప్తున్నారండి? మీరు రైతులకు మోసం చేస్తున్నారని ఏ విధంగా చెప్తున్నారండి? ఆధారాలు లేకుండా మీడియా ముందుకు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారండి? ఆధారాలు లేకుండా ఇవాళ రోజున డిబేట్ లేక ఎందుకు వచ్చి కూర్చున్నారండి?
అది మాట్లాడరు మీరు. ఎంతసేపు కూడా వైసీపీ విష ప్రచారం చేస్తుంది, మాకు విష ప్రచారం చేస్తున్నారంటే నేను మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే, ఆగు ఒక నిమిషం.
అమరావతిని మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని ఎందుకు మీరు విష ప్రయోగాలు చేస్తున్నారండి? మీరు మాట్లాడేది సవ్యంగా మాట్లాడండి. నేను చాలా సవ్యంగా మాట్లాడా, తిన్నగా మాట్లాడా.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే, ఆగు.
ఇవాళ రోజున మీరు 3 రాజధానులు అన్నారు.
మళ్ళీ మాట్లాడతావు ఎందుకు?
మీరు 3 రాజధానుల విషయంలో ఏం చేశారండి?
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు చేసుకున్న ప్రతి ప్రక్రియ కూడా మీది ప్రతి ఒక్కటి కూడా అట్టర్ఫ్లాప్ అయ్యింది.
అరే వైజాగ్లో ఎందుకు పెట్టు, సిఐ
3
రైట్ రైట్
సమ్మిట్ అమరావతిలో పెట్టకపోయావా?
రాజధానులు అనేది సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీసే దిగాలుగా కూర్చొని అభివృద్ధి లేని దేశంగా ఏర్పడిపోయింది.
ఏ ఎందుకు పెట్టలే?
ఇవాళ రోజున మీరు 3 రాజధానులు అన్నారు, దానికి ఏ విధంగా కట్టుబడి పడ్డారు?
అరే బాబు, మీరు మాట్లాడేది మైండ్ ఉండి మాట్లాడుతున్నారా, మైండ్ లేక మాట్లాడుతున్నారా అర్థం కావట్లే.
ఇవాళ రోజున మీరు మళ్ళీ అమరావతికి మద్దతు అంటున్నారు, మీరు ఏ విధంగా కట్టుబడి ఉంటున్నారు?
ఏం మాట్లాడతారో తెలీదు.
మీరు రైతుల పక్షపాతం అంటున్నారు.
నువ్వు సిగ్గు లేకుండా అని మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాను.
ఇవాళ ఆధారాలు చూపించమంటే చూపించడానికి ముందు రావట్లేదు.
వంశీ వీళ్ళు ఎన్ని మాట్లాడినా కుదరదు అంటే మీకు పొత్తులు లేకుండా నెగ్గలేరని చెప్పారు.
చేత నేను అందుకునే అన్నా, సిగ్గులేని బతుకులు అన్నా మిమ్మల్ని, అందుకనే
మీరు మాట్లాడేది అది, మీరేం మాట్లాడతారో తెలీదు.
సిగ్గులేని బతుకులు అన్నా అందుకనే.
రైట్. అక్షర సత్యం గారు లైన్లో ఉన్నారండి. సత్యం గారు,
మేడం చెప్పండి మేడం.
అసలు రైతులేమో గగ్గోలు పెడుతున్నారని వైసీపీ అంటోంది. ఓకే, ఇంకొక 20% రైతుల సమస్య.